Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇందుమతి ఆనంది పూజారి మాట్లాడుకునే మాటలు చాటుగా విని ఇక ఇలా జ్యోతిని లేకుండా చేయాలి, ఆదిత్యతో నిజం చెప్పకుండా చేయాలంటే జ్యోతికి ప్రాణగండం ఉంది, నిజం చెప్తే జ్యోతి బ్రతకదని ఆదిత్యకు ఆనందికి తెలిసేలా చేయాలి. అంటే జ్యోతిని ఇక ఏదైనా ఒక ప్రాణగండానికి గురి చేయాలని చెప్పి ఇందుమతి అయితే పక్కా ప్లాన్తో మరిక జ్యోతిని ఏం చేయబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఇక ఆదిత్య ఆనందితో ఇలా అంటూ ఉంటాడు కదా, రేపు నీ పుట్టినరోజు అంటే నువ్వు పుట్టావని ఇక మీ అమ్మా నాన్నలకు నిన్ను పరిచయం చేయబోతున్నాను ఆనంది. మీ అమ్మా నాన్నలు ఎవరనేది నీకు త్వరలోనే తెలియబోతుంది. నీ పుట్టినరోజు దాకా వెయిట్ చెయ్యి ఆనంది, ఇక నీ అమ్మా నాన్నలు ఎక్కడో లేరు, ఈ ఊర్లోనే ఉన్నారు అని చెప్పి ఇక ఇలా ఆదిత్య అయితే ఆనందితో అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న ఆనంది అయితే ఆదిత్యకు నిజం తెలిసిపోయిందా, ఇక సూర్యజ్యోతి నా కన్న తల్లిదండ్రులని లేకుంటే వేరే వాళ్ళను నా తల్లిదండ్రులు అనుకుంటున్నాడా, నాకేం అర్థం కావట్లేదు, చెప్పమంటే పుట్టినరోజు దాకా వెయిట్ చేయమంటున్నాడు, ఇక ఇప్పుడు ఎలా, వెంటనే ఈ విషయం పూజారి తాతకు చెప్పాలి, ఏదో ఒక పరిష్కారం తాతను అడిగి తెలుసుకోవాలి అని చెప్పి వెంటనే ఇక ఆనంది అయితే పూజారి దగ్గరికి బయలుదేరుతుంది. ఇక అప్పుడే పూజారి అయితే ఎలా ఆదిత్యకు ఎలా నిజం తెలిసింది, నువ్వు నేను చెప్పకుండా ఎలా తెలుస్తుందమ్మా, నీకు నాకు ఆ శంభుకు ఇందుమతికి తప్ప ఈ విషయం మరొకరికి తెలియదు, ఇందుమతి తన స్వార్థం చూసుకుంటుంది, ఇక నువ్వు ఆ ఇంటి బిడ్డవని ఆదిత్యతో ఎందుకు చెప్తుంది, చెప్పదు. ఎందుకంటే ఇందుమతి నీకు ఆ ఇంట్లో స్థానం కల్పించడం అనేది ఇక ఇందుమతి చెయ్యదు, ఇక ఎవరు చెప్పుంటారు అని ఇక వీళ్ళిద్దరైతే ఆలోచిస్తూ ఉంటారు. ఏమో కానీ నాకు అర్థం కావట్లేదు తాత, ఎలాగైనా ఇక ఈ నిజం తెలిస్తే అమ్మకు ప్రాణగండం ఉంది, ఒకవేళ ఆదిత్యకు నిజంగానే ఇక సూర్య ఇక జ్యోతిలు నా కన్న తల్లిదండ్రులని తెలుసా, లేకుంటే వేరే వాళ్ళని అనుకుంటున్నాడా, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి ఇక తన బాధను మొత్తం పూజారి తాతకు చెప్పుకుంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక పూజారి అయితే ఇక శివయ్య ఆజ్ఞ లేనిది ఏమీ జరగదమ్మా, ఖచ్చితంగా మీ అమ్మకు ప్రాణగండం తొలగిపోయి ఉంటుంది, ఇక మీ అమ్మ జాతకం నీ జాతకం బాగుంది కాబట్టే ఈ నిజం తెలిసేలా చేయబోతున్నాడేమో నీ భర్త ద్వారా ఆ దేవుడు అని చెప్పి ఇలా అంటూ ఉంటాడు పూజారి అయితే ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే మా అమ్మకు ప్రాణగండం లేదంటే నిజం తెలిసినా ఏం కాదు తాత, ఒకవేళ అమ్మకు ప్రాణగండం తొలగిపోకపోతే మరి ఇక నిజం తెలిస్తే అమ్మ ప్రాణాలకు ప్రమాదం జరుగుతుంది, అమ్మకేమైనా అయితే నేను తట్టుకోలేను, ఎలా ఇక ఇప్పుడు ఏం చేసి ఆపగలను ఆదిత్యతో నిజం చెప్పకుండా అని చెప్పి పూజారి ఆనంది అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది ఎలాగైనా ఇక పూజారితో ఏం మాట్లాడడానికి వెళ్ళిందో తెలుసుకోవాలి అని చెప్పి జీవన ద్వారా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న ఇందుమతి అయితే ఇక ఎప్పుడు రాకున్నా ఈరోజు ఇలా గుడికి వస్తుంది. ఇక అప్పుడే పూజారి ఆనంది మాటలు మొత్తం కూడా ఇందుమతి వినేస్తుంది. అంటే ఆదిత్యకు నిజం తెలుసా, రేపు ఆనంది పుట్టినరోజు నాడు గిఫ్ట్తో పాటు ఇలా వాళ్ళ అమ్మా నాన్నలను కూడా తీసుకొచ్చి ఇవ్వబోతున్నాడా? ఎలాగైనా ఇలా జరగడానికి వీల్లేదు. పూజారి చెప్పినట్టు జ్యోతికి ప్రాణగండం ఇంకా తొలగిపోలేదు. జ్యోతికి ప్రాణగండం ఉందని వీళ్ళకు తెలిసేలా చేయాలి అని చెప్పి వీళ్ళ మాటలు విన్న ఇందుమతి అయితే అక్క నుండి వెంటనే వేగంగా ఇంటికి వస్తుంది. వచ్చేసరికి జ్యోతి అయితే సూర్యతో చాలా సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక మీ సంతోషం ఇంకా ఎన్నో లాలో లేదు జ్యోతి, ఇక ఈ రోజు నీకు ఏదైనా ప్రమాదం జరిపించి ఇక నిజం నీ బిడ్డ గురించి నీకు తెలియకుండా చేయాలి అని చెప్పి ఇందుమతి అయితే జ్యోతి అలా సరదాగా సూర్యతో మాట్లాడడం తట్టుకోలేకపోతుంది. జ్యోతిని ఏదైనా ప్రమాదానికి గురి చేయాలి అని చెప్పి ఇందుమతి అయితే ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే జ్యోతి అయితే హడావిడిగా ఇక మెట్ల నుండి పైకి వెళ్తూ ఉంటుంది తన రూమ్లోకి. అప్పుడే ఇక ఇందుమతి అయితే ముందుగానే జ్యోతి మెట్ల నుండి కింద పడి జారి పడేలా ఇక మెట్ల మీద కొబ్బరి నూనె ఇలా పోసేస్తుంది. అది చూసుకోకుండా జ్యోతి అయితే హడావిడిగా ఇక పైకి వెళ్తూ ఉండగా కాలు జారి జ్యోతి అయితే కింద పడిపోతుంది. అమ్మా అని జ్యోతి అలా అనుకుంటూ కింద పడిపోగానే వెంటనే ఇక సూర్య ఏమైంది జ్యోతి, ఎలా కింద పడ్డావు అని చెప్పి సూర్య హడావిడిగా జ్యోతి దగ్గరికి వెళ్తాడు. ఇక అప్పటికి జ్యోతికైతే తలకు పెద్ద గాయమయ్యి స్పృహ కోల్పోతుంది. ఏంటి జ్యోతికి ఏం జరిగింది అని చెప్పి చాలా హడావిడిగా సూర్య అయితే వెంటనే అమ్మ ఇక పిన్ని అని పిలుస్తూ ఉంటాడు. ఇంతలోనే ఇంట్లో ఉన్న శ్రీతన్ ఇక హేమ అందరూ కూడా జ్యోతి దగ్గరికి వస్తారు. వచ్చి చూసేసరికి జ్యోతి అయితే స్పృహ కోల్పోయి ఉంటుంది. ఏంటి మెట్ల నుండి ఇలా సడన్లా కింద పడిపోవడం ఏంటి అని ఇక అందరూ కూడా షాక్ అయి వెంటనే ఇక జ్యోతినైతే హాస్పిటల్లోకి తీసుకెళ్తారు. ఇక అప్పుడే జ్యోతి కండిషన్ చాలా సీరియస్గా ఉందని అక్కడ డాక్టర్లు చెప్పడంతో ఆ విషయం అయితే ఇక సూర్య ఆనందికి కాల్ చేసి చెప్తాడు, ఆదిత్యకు ఆనందికి. దాంతో ఇక హడావిడిగా ఆనంది ఆదిత్య కూడా ఇక అమ్మకి ఏం జరిగింది, ఇక నిజం తెలిసేలోపే అమ్మకి ఇంత పెద్ద ప్రాణగండం జరిగింది, ఎట్టి పరిస్థితిలో ఇక ఈ నిజం ఆదిత్య నోటి నుండి బయటపడకుండా చేయాలి అని చెప్పి ఆనంది అయితే ఇక చాలా భయపడుతూ ఉంటుంది. తన అమ్మకి ఏం జరుగుతుందో ఏమో నిజం తెలిస్తే అని. నిజం చెప్పాలంటేనే ఇంత పెద్ద ప్రమాదం జరిగింది, ఇక చెప్పేస్తే అమ్మకు ఖచ్చితంగా ప్రాణగండం ఉంది, చెప్పకూడదు అని ఆనంది అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే ఏంటి ఇక అత్తయ్యకు ఇలా జరిగిందేంటి, ఆనంది గురించి నిజం చెప్తే అత్తయ్య మామయ్య సంతోషంగా హ్యాపీగా ఉంటారనుకున్నాం, ఇక రేపే ఆనంది పుట్టినరోజు, ఇక పుట్టినరోజు నాడే ఇక ఇలా కావడం ఏంటి అని ఇక ఆదిత్య కూడా చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఇందుమతి జీవన ఇద్దరు కూడా ఇక ఇలా ఫుల్ హ్యాపీగా ఉంటారు. ఇక రేపు ఆనంది పుట్టినరోజు ఇక ఘనంగా జరుపుకోలేదు. ఆ రోజు ఇక ఆనందికి సంతోషమే ఉండదు. ఆదిత్య ఇక ఎలా చెప్తాడు వాళ్ళ అమ్మా నాన్నల గురించి, చెప్పే అవకాశమే లేదు అని చెప్పి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇలా జీవన ఇందుమతి అయితే అప్పుడే ఇక ఇందుమతి అయితే ఇదంతా చేసింది నేనే జీవన, ఇక మీ అమ్మను మెట్ల నుండి కింద పడేలా చేసింది ఎవరో కాదు నేనే. ఎందుకంటే ఇక అవన్నీ విషయాలు నీతో తర్వాత చెప్తాను, ఇక మీ అమ్మకు ఇప్పుడు ప్రమాదం జరగడం చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఇలా చెప్తూ ఉంటుంది ఇందుమతి అయితే. ఇక ఇంతలోనే ఆనంది అయితే జీవన ఇందుమతి మాటలు వింటుంది. ఏంటి ఇక ఇందమ్మ మా అమ్మను కావాలనే మెట్ల నుండి పడేసిందా? ఇక జీవనతో ఇలా చెప్తుంది. అంటే ఇక నేను పూజారి తాత మాట్లాడుకునే మాటలు ఇక ఇందుమతి విన్నదన్నమాట. ఇక విని ఇక అమ్మకు ప్రాణగండం ఉందని నిజం బయట పెట్టనివ్వకుండా చెయ్యాలనే ఈ ఇందమ్మ ఇదంతా నాటకమాడి అమ్మని ఈరోజు ఇంత పెద్ద ప్రమాదానికి గురి చేస్తుందా అని చెప్పి నిజం తెలుసుకున్న ఆనంది అయితే వెంటనే ఇక ఇలా ఇందుమతి దగ్గరికి వెళ్ళి ఇందుమతిని ఇలా లాక్కొని వస్తూ ఉంటుంది. ఏంటి ఇక మా అమ్మకు ప్రాణగండం ఉందని మాకు చెప్పడానికి, మాకు తెలియడం కోసం నిజం ఆదిత్య నా గురించి నిజం సూర్యజ్యోతులకు చెప్పకుండా ఉండడం కోసం మా అమ్మ ప్రాణాలతోనే చెలగాటమాడుకుంటావా, నీకు ఎంత ధైర్యం అని చెప్పి ఈ రోజైతే ఆనంది చాలా కోపంగా ఇందుమతిని ఇలా లాక్కొని వచ్చి అందరి ముందు ఇందుమతిని అవమానించి చెంప పగలగొడుతుంది. నీ వల్లే నేను ఇన్నాళ్ళు మా అమ్మా నాన్నలకు దూరమయ్యాను, ఇక ఇప్పుడు మా అమ్మకు ప్రాణగండం తొలగిపోయింది, ఆ శివయ్య ఆజ్ఞతోనే నా భర్త రేపు నిజం చెప్తాడంటే ఇక మా అమ్మను మళ్ళీ ఇలా ప్రాణాలను ఇలా తీయాలనుకుంటావా, నీకు ఎంత ధైర్యం, ఇదంతా నీ వల్లనే జరిగిందని ఈ రోజు నీ బండారాన్ని మొత్తం మా అమ్మ నాన్న మా గ్రాని ముందు బయట పెడతాను అని చెప్పి ఈ రోజైతే ఇక అందరి ముందు నిజాన్ని బయట పెట్టేస్తుంది కోపంగా ఆనంది అయితే. దాంతో ఇక అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఇక ఇందుమతి వల్లనే ఇన్నాళ్ళు ఇక మా వారసురాలు ఈ జీవననే ఇక మాకు దూరం చేసిందా ఈ ఇందుమతి, అసలైన జీవన ఆనందినా అని ఇక ఈ రోజైతే నిజం తెలుసుకుంటారు సూర్య హేమ అందరూ కూడా. ఇక జ్యోతి అయితే అక్కడ ప్రమాదంలో ఉంటుంది కదా. ఇక డాక్టర్లు అయితే జ్యోతి గురించి ఇలా చెప్తూ ఉంటారు, తన పరిస్థితి చాలా ఘోరంగా ఉందండి, తలకు పెద్ద గాయమయ్యింది, ఇక ఇలా పడిపోవడం వల్ల ఇక తనకు ఇలా వెనకాల దెబ్బ ఎక్కువ తగలడం వల్ల చాలా బ్లడ్ కూడా పోయింది, అందువల్ల తన పరిస్థితి ఎలా ఉంటుందనేది చెప్పలేము, కానీ ఖచ్చితంగా తనైతే బ్రతికే అవకాశం ఉందని చెప్పొచ్చు, కాకపోతే 24 గంటలు వెయిట్ చేయవలసిందే తన కోసం అని చెప్పి డాక్టర్లు అయితే ఇలా చెప్తూ ఉంటారు. దాంతో ఇక సూర్య ఆనంది అందరూ కూడా నిజం తెలిసి సంతోషించేలోపే మా అమ్మకి ఇలా జరిగింది, మా అమ్మకు ఎలాంటి ప్రాణగండం లేదని పూజారి తాత చెప్పాడు, కానీ ఇందుమతి తనంతట తానే ఇలా మా అమ్మను చేసింది, ఇక ఇందుమతిని మాత్రం క్షమించేది లేదు, ఇక నువ్వు మా కళ్ళ ముందు ఉంటే మాకు చాలా చిరాగ్గా ఉంది, ఇక్కడ నుండి వెళ్ళిపో, ఈ విషయం మా అమ్మకు గనుక తెలిస్తే నిన్ను ప్రాణాలతో బ్రతకనివ్వదు అని చెప్పి ఆనంది అయితే ఈరోజు ఇందుమతి చంప పగలగొట్టి ఇందుమతినైతే ఇక ఇంట్లో నుంచి పంపించేయాలి, మా అమ్మ ప్రాణాలు ఇలా చేసిన దాన్ని క్షమించకూడదని చెప్పి ఆనంది అయితే ఈరోజు ఇలా ఇక ఇందుమతిని చీకొడుతూ ఉంటుంది అందరి ముందు. ఇక హేమ, సూర్య వాళ్ళు కూడా ఇందుమతి ఇక మా ఇంట్లోనే ఉంటూ మాకే ఇంత పెద్ద ముప్పు తెచ్చి పెడతావా, మా జ్యోతి ప్రాణాలను తీయాలనుకుంటావా, ఇక మా కూతురు గురించి నిజం తెలియకూడదని ఇంత పెద్ద కుట్ర చేస్తావా అని చెప్పి వాళ్ళు కూడా ఇందుమతిని చాలా తిడుతూ ఉంటారు. ఇదంతా జీవన కూడా తెలియదు, ఆనందినే జీవన, జీవన జ్యోతి సూర్యుల కూతురని ఇందుమతికి మాత్రమే తెలుసు కాబట్టి ఈ రోజైతే ఇక ఆనంది తనంతట తానే ఇక వాళ్ళ కూతురని చెప్పుకోవడం వల్ల ఇక జీవనకు ఇంట్లో వాళ్ళందరూ కూడా నిజం తెలుస్తుంది. ఇక ఆనంది ఎందుకు దూరం అయ్యింది ఇక అదంతా కూడా మొత్తం కూడా చెప్తూ ఉంటుంది. ఇక ఇలా ఆదిత్య కూడా అవును ఆనంది చెప్పేది నిజమే, ఆనందిని చిన్నప్పుడు ఎత్తుకెళ్ళిన కర్పకం ద్వారా నేను నిజం తెలుసుకున్నాను, ఈ నిజం నేను ఆనంది పుట్టినరోజు నాడు చెప్పాలనుకున్నాను, కానీ ఇంతలోనే ఈ ఇందుమతి ఇంత పని చేసింది, అత్తయ్య ప్రాణాలను తీయాలనుకొని నిజం బయట పెట్టకుండా చేయాలనుకొని ఇదంతా చేసింది. ఇక ఈ ఇందుమతి లాంటి వాళ్ళను ఇంట్లో ఉంచుకోవడం వేస్ట్, ఇక మనకు చాలా ముప్పు తెచ్చిపెట్టింది, మన ఉప్పు తింటూ మనకే ఇంత కీడు చేయాలని చూసింది, తనను క్షమించేది లేదంకుల్ అని చెప్పి ఈ రోజైతే ఆదిత్య కూడా ఇక ఇలా ఆనంది ఇక ఆదిత్య ఇద్దరు కూడా ఇందుమతిని ఇంట్లో నుంచి పంపించేయాల్సిందని చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే చేసేది ఏమీ లేక ఇందుమతినైతే అందరూ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని తరిమేస్తారు. ఇక జీవన అయితే సైలెంట్గా ఉంటుంది ఏమీ తెలియనట్టు. కానీ జీవన కూడా ఆనందిని ఎంతో అవమానించింది అనాథని చెప్పి, ఇంత పెద్ద ఇంటికి వారసురాలు, ఆ విషయం తనకు తెలుసు. కానీ ఇక ఎవరికి చెప్పకుండా ఎవరిన్ని మాటలన్నా భరిస్తూ తన అమ్మకు ప్రాణగండం ఉందని చెప్పి నిజాన్ని బయట పెట్టకుండా ఇన్నాళ్ళు ఇలా ఉంది. అదే ఇక ఆనంది ప్లేస్లో జీవన ఉంటుంటే అలా ఉండేదా? ఉండేది కాదు. ఇక జీవన ఎప్పుడో చెప్పుకునేది, ఇలాంటి అవమానాలు పడేది కాదు. ఇక ఆనంది లాంటి మంచి కూతురు మా కడుపులో పుట్టినందుకు మేము చాలా అదృష్టవంతురాలమని సూర్య జ్యోతిలైతే మురిసిపోతూ ఉంటారు. చూద్దాం మరి ఇక జ్యోతి ప్రమాదం నుండి బయటపడి ఇక ఆనందినే జీవన తన ఇంటి వారసురాలు, తన కన్న కూతురని నిజం తెలుసుకొని ఇక జ్యోతి సంతోషించబోతుందా లేకుంటే మరి ఇక జ్యోతికి ఏం జరగబోతుందనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే ఇందుమతి నిజం బయట పెట్టకుండా ఉండడం కోసం జ్యోతి ప్రాణాలకు ముప్పు తేబోతుంది. దాంతో ఇక ఆనంది అయితే నిజం బయటపెట్టి ఇందుమతిని ఇంట్లో నుంచి పంపించేయబోతుంది. తర్వాత ఇక మరి ఏం చేయబోతుంది ఆనంది అనేది చూడాలి. ఇక నిజం తెలుసుకొని ఫ్యామిలీస్ మొత్తం సంతోషంగా ఉంటారు. మరి ఇక జ్యోతి ప్రమాదం నుండి త్వరగా కోలుకుంటే బాగుంటుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.